గణపతి నవరాత్రులతో karimnagar జిల్లా వ్యాప్తంగా ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడుతుంది. మండపాల వద్ద నిర్వాహకులు వేద పండితుల ఆధ్వర్యంలో వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తుంటే భక్తులు పెద్ద ఎత్తున హాజరై గణపయ్య సేవలో తరిస్తున్నారు, పులకిస్తున్నారు. పలు ప్రాంతాల్లో వివిధ ఆకృతుల్లో ఏర్పాటు చేసిన గణపయ్య విగ్రహాలు భక్తులను ఆకట్టుకుంటున్నాయి. గణపతి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని నగరంలోని తొమ్మిదవ డివిజన్లో కోతి రాంపూర్లోని ఇండియన్ గ్యాస్ గోదాం వద్ద శ్రీ గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుని వద్ద నేడు మహిళలు కుంకుమ పూజలు చేశారు. అనంతరం గణపతి మండపం ఆవరణలో సహస్ర దీపాలంకరణ సేవలో పాల్గొన్నారు. వేద పండితులు చంద్రగిరి ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలను చేపట్టారు. గౌరీమాతకు కుంకుమ పూజలు నిర్వహించి గణపతి మండపం ఆవరణలో ఓంకారం మరియు స్వస్తిక్ రూపంలో ప్రత్యేక అలంకరణ చేసి వాటిలో దీపాలను వెలిగించి దీపాలంకరణ సేవలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక డివిజన్ కార్పొరేటర్ ఐలేందర్ యాదవ్ దంపతులు హాజరై స్వామివారికి మొక్కులు చెల్లించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ఐలేందర్ యాదవ్ మాట్లాడుతూ నేటి నవరాత్రి ఉత్సవాల్లో ఇరవై ఐదు వసంతాలు పూర్తవుతాయన్నారు. గణనాథుని దయ వల్ల డివిజన్లోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ గణపతికి మొక్కుకున్నట్లు వారు తెలిపారు.
వివిధ గణపతి మండపాలలో ఈరోజు దీపాలంకరణ చేస్తున్నటువంటి మా భక్తులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మా తొమ్మిదో డివిజన్లో కోతిరాంపూర్లో రెండవ అతిపెద్ద గణపతి ఈ ఇండియన్ గ్యాస్ గోదాం కాడ నిర్వహిస్తున్నాం. గత ముప్పై సంవత్సరాల నుండి ఈ యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం. పద పది రోజులు భక్తి శ్రద్ధలతో ఒక ఒక కుటుంబ కుటుంబ వాతావరణంలో ఈ యొక్క ఉత్సవాలు జరుపుతూ ఉంటాయి. ఇక్కడ యూత్ కూడా చాలా ఉత్సాహంగా, చాలా ఐకమత్యంగా ఉండి ఇక్కడ పెద్ద మనుషుల దిశానిర్దేశం చేస్తూ మంచిగా ప్రతిరోజు ఒక కార్యక్రమం చేస్తూ.
karimnagar లో ఉన్నటువంటి కోతిరాంపూర్ గ్రామంలో గణేష్ మిత్రమండలి వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరంతో ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్నారు. ఇక్కడ ఆ యొక్క నవరాత్రి మహోత్సవాలు నిర్వహిస్తున్నారు ఇరవై ఐదు సంవత్సరాలుగా నిర్వా నిర్విరామం నిర్విరామంగా నిరాటంకంగా. ఎందుకంటే ఏ ఒక్కరికి కూడా ఇరవై ఐదు సంవత్సరాలు నిర్వహించాలంటే కొన్ని సాధ్యాసాధ్యాలు ఉంటాయి. ఎందుకంటే అత్యంత క్లిష్టమైనటువంటి కరోనా సమయంలో కూడా మన యొక్క గ్రామం నుంచి ఆ కరోనా మహమ్మారిని తరిమివేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క గణేష్ మిత్రమండలి వారు ఆ యొక్క కరోనా సమయంలో కూడా మహాగణాధిపతిని ప్రతిష్ఠించి ఈ యొక్క గ్రామంలో నుండి ఆ కరోనా మహమ్మారిని తరిమివేశారు.
Karimnagar Teegalaguntapalli Karthikeya Nagar development committee ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విఘ్నేశ్వరుని వద్ద కుంకుమ పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు, కార్తికేయ నగర్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు కొమ్ము భూమయ్య, మధుకర్, పంబాల శ్రీనివాస్, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన విఘ్నేశ్వర నవరాత్ర దినోత్సవాలు ఈ సంవత్సరంతో ఘనంగా మూడవ సంవత్సరం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మా వినాయకుని ప్రత్యేకత, మా నిమజ్జన ప్రత్యేకత ఏంటంటే, మేము ఏ రోజైతే వినాయకుని ప్రతిష్ఠించినామో తెల్లవారు నుండి తొమ్మిది రోజులు నిర్విరామంగా అన్నదాన కార్యక్రమం మా డెవలప్మెంట్ కమిటీ సభ్యుల ద్వారా, మా యజమానుల ద్వారా విజయవంతంగా ఈరోజు కుంకుమ పూజ నిర్వహిస్తున్నాము. శుక్రవారం నాడు ఈరోజు కూడా కుంకుమ పూజ అనంతరం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేపడుతున్నాము.
కాశ్మీరీ గడ్డ రోడ్ నెంబర్ మూడులో గణపతి నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. రోజొక తీరు పూజతో మండప నిర్వాహకులు ఆధ్యాత్మిక వాతావరణాన్ని కల్పిస్తున్నారు. భక్తులు సైతం పెద్ద ఎత్తున పాల్గొని గణపయ్య సేవలు తరిస్తున్నారు. తాజాగా గణపతి మండపం వద్ద సహస్ర దీపాలంకరణ, అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున హాజరై దీపాలను వెలిగించి విఘ్నేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
గత పన్నెండు సంవత్సరాలుగా గణేష్ని పెట్టుకొని అంతే అత్యంత భక్తి శ్రద్ధలతో అందరం జరుపుకుంటున్నాము. ఈ రకంగా అందరు కాలనీ వాసులందరము ఒక్క సాయంత్రం పూట ఒక దగ్గర చేరి చాలా భక్తి శ్రద్ధలతో చేసుకున్నాం. రోజు ఒక కార్యక్రమం పెడతారు. ఒకరోజు అభిషేకము, ఈ రోజు అన్న వితరణ ఉంది, దీపాలంకరణ, రోజు ఒక కార్యక్రమంతో కుంకుమ పూజ కూడా జరుపుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న మహిళలందరూ ఉదయం పూట కుంకుమ పూజ చాలా అత్యంత వైభవంగా చేసుకున్నారు. సాయ తర్వాత అన్నదాన కార్యక్రమం జరిగింది. ప్రతిరోజు ఇవన్నీ అయిపోయిన తర్వాత దాండియాతో దాండియాతో సన్ అందరూ ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ రేపటి కార్యక్రమాలు ఏం చేయాలని చర్చించుకుంటారు.
రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల వద్ద స్కూల్ అడ్డా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాలలో భాగంగా శుక్రవారం రాత్రి స్థానిక మహిళలు వినాయకునికి విశేష పూజలు నిర్వహించి దీపారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు వినాయక మండపం ఆవరణలో వివిధ రకాల పూలతో స్వస్తిక్, ఓంకారం, కమలం, లింగాకారంలో దీపాలు ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో దీపారాధన చేశారు. karimnagar కాపువాడలో వినాయక నవరాత్రులు ఘనంగా కొనసాగుతున్నాయి. రోజొక తీరు పూజతో స్వామివారిని కొలుస్తున్నారు. ఇక నేడు కాపువాడ యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున హాజరై స్వామివారి సేవలో తరించారు.
గణపతి నవోత్సవ సందర్భంగా మరి కాపువాడ యూత్ ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు కుటుంబ సభ్యులు అటు ప్రజలు కూడా అందరూ కూడా సంతోషంగా ఉండాలని, తెలంగాణ ప్రజలు కూడా సుఖ సంతోషంతో ఉండాలని, పాడి పంటలు కూడా మంచిగా ఉండాలని చెప్పేసి కూడా మరి గణపతి దగ్గర ఈరోజు పూజా కార్యక్రమం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ప్రజలకు ఆరోగ్యాలు కానీ అన్నీ కూడా అంది చూడాలని, ఇటు మా కుటుంబ సభ్యులు మొత్తం కూడా అందరూ కూడా బాగుండాలి, ప్రజలు కూడా బాగుండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ.
ప్రపంచంలో ఈరోజు ఈ తొమ్మిది రోజులు అందరూ భక్తి శ్రద్ధలతో ప్రతి కుటుంబంలో అందరూ దేవుని మొక్కుతూ ఉంటారు. విఘ్నేశ్వర మహారాజును అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఈ తొమ్మిది రోజులు ఒక్క పొద్దు పట్టి నవరాత్రులు ముగించుకునే రేపు సుమారుతో నవరాత్రులు ముగింపు కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదతో వర్ధిల్లాలని విఘ్నేశ్వర మహారాజును మనసారా వేడుకుంటూ మనసారా కోరుకుంటూ నేను ఈరోజు ఈ కార్యక్రమం అన్న లింగమూర్తి ఆధ్వర్యంలో కాపువాడ యూత్ ఆధ్వర్యంలో అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమం ఇక్కడ వాడకట్టు యువకులు, పెద్దలు, మహిళలు అందరూ సంతోషంగా ఈ అన్నప్రసాద అన్నప్రసాద కార్యక్రమం చేసినందుకు వారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Karimnagar Saptagiri colony road number సెవెన్లో వినాయక నవరాత్రులు ఘనంగా కొనసాగుతున్నాయి. రోజుకొక తీరు పూజతో స్వామివారిని కొలుస్తున్నారు. ఇక్కడి భక్తులు నవరాత్రుల్లో భాగంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున హాజరై స్వామివారి సేవలు తరించారు.
అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కొనసాగుతుంది. గత మూడు సంవత్సరాల నుంచి మేము అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేస్తున్నాం. ఇది ఒక అందరం కలిసి సహపంక్తి భోజనం లెక్క చేయడం వల్ల దీనిలో అందరికీ ఒక విధమైనటువంటి అభిప్రాయం కలుగుతుంది. సహోదర అభిప్రాయం, సోదరాభిప్రాయం కలిగి అందరూ అందరూ సమైక్యంగా కలిసిమెలిసి ఉండడానికి ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. గత కొన్ని సంవత్సరాలుగా ఇది నిర్వహిస్తున్నాం. అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని, మళ్ళీ వచ్చేడు కూడా ఇలాగే విజయవంతంగా నిర్వహించాలని అందరూ దాతల సహకారంతో కొనసాగుతున్నారు. కాబట్టి దాతలు అందరూ కూడా సంతోష దాతల ఇళ్లలో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటున్నాను.
karimnagar రామచంద్రపూర్ కాలనీలో వినాయక నవరాత్రులు ఘనంగా కొనసాగుతున్నాయి. రోజుక తీరు పూజతో స్వామివారిని కొలుస్తున్నారు. ఇక్కడి భక్తులు సాయం వేళ వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య కుంకుమ పూజ చేపట్టారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున హాజరై స్వామివారి సేవలు తరించారు.
ఈరోజు ఏడవ రోజు మా కాలనీలో గణేష్ మండపాన్ని నిర్వహించుకొని చాలా పెద్ద ఎత్తున పూజలు చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు శుక్రవారం రోజు అమ్మవారికి చాలా ఇష్టము కాబట్టి అందులో భాగంగా కుంకుమ పూజ చేస్తున్నాం. ఈ కుంకుమ పూజ ద్వారా మహిళలు తమ సౌభాగ్యాన్ని కాపాడుకోవడానికి కోసానికి తమ భర్తలు ఆయుధ ఆరోగ్యాలతోనే ఉండాలని, తర్వాత తమకు లక్ష్మీ సౌభాగ్యత కల్పించాలని, అష్ట ఐశ్వర్యాలు రావాలని చెప్పి ఆ కుటుంబం మొత్తము విద్య కానీ, వైద్యం కానీ, తర్వాత ఉద్యోగం కానీ, ఉపాధి కానీ అన్నీ సౌఖ్యంగా ఉండాలని చెప్పి గణపతిని, లక్ష్మీ గణపతికి ఈరోజు పూజ చేస్తున్నారు. ఇందులో లక్ష్మీ ప్రతిమను పెట్టి కుంకుమ పూజ చేస్తున్నారు. దీన్ని మన కాలనీ, మా రామచంద్రపూర్ కాలనీ అసోసియేషన్ తరఫున ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసుకొని ప్రతి మహిళ అందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని రామాలయం వద్ద శ్రీకృష్ణ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. శుక్రవారం రాత్రి స్థానిక మహిళలు లంబోదరుడికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం మహిళలు వినాయకుడి ఎదుట గౌరీదేవికి కుంకుమార్చన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి కుంకుమతో అభిషేకం నిర్వహించి గాజులు, నైవేద్యాలు సమర్పించి మొక్కులు చెల్లించారు. ఈ సందర్భంగా మహిళా భక్తురాలు మాట్లాడుతూ విఘ్నాలను తొలగించే వినాయకుడి పూజలు చేయడం ద్వారా తమకు ఉన్న బాధలు తొలగిపోతాయని విశ్వాసం వ్యక్తం చేశారు. గౌరీదేవికి కుంకుమతో అభిషేకం చేయడం ద్వారా తాము సౌభాగ్యవంతులుగా ఉంటామనే నమ్మకాన్ని తెలియజేశారు.
కుంకుమతోటి గౌరీదేవిని అభిషేకం చేయడం ద్వారా ఆయుర ఆరోగ్యాలు ఇస్తుందని దేవిని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. మహిళలందరూ పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ కుంకుమార్చన చేసుకోవడం జరిగింది. కుంకుమార్చన చేసుకోవడం భర్త పిల్లలతో పాటు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తాడని దేవుడు కోరుకుంటూ మహిళలు చాలా శ్రద్ధగా కుంకుమార్చన ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది.
స్త్రీమూర్తుల చేత కుంకుమార్చన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. స్త్రీమూర్తులందరూ కూడా నిత్యం సౌభాగ్యవతిగా ఉండాలని, ఇంటిలో అష్టైశ్వర్యాలు ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, సౌభాగ్య స్థానం అనేటటువంటి స్త్రీలకు ప్రధానమైనటువంటిది కావున మరి స్త్రీలు కుంకుమతోటి గౌరీదేవిని పూజించడం వల్ల సంపూర్ణ సౌభాగ్యవతిగా ఉండడం జరుగుతుంది, అష్టైశ్వర్యాలు కూడా ఉండడం జరుగుతుంది. కావున స్త్రీమూర్తుల చేత ఈ రోజున శుక్రవారం రోజున ప్రత్యేకంగా మా విఘ్నేశ్వరుని దగ్గర ప్రత్యేకంగా కుంకుమార్చన కార్యక్రమం అనేటటువంటి చేయడం జరిగింది.
పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఎనిమిదో రోజు ఓదెల మండల కేంద్రంలోని పలు గణేష్ మండపాల వద్ద మహిళలచే సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు. ఉత్సవ కమిటీ సభ్యులు అలాగే పోతకపల్లి, గొల్లపల్లి కాలనీలో సిద్ధి వినాయక యూత్ ఆధ్వర్యంలో మహిళలచే కుంకుమ పూజ, గణపతి పూజ అనంతరం మహా అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. గణేష్ ఆశీస్సులతో నియోజకవర్గ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు. ఓదేల మాజీ జెడ్పీటీసీ గంటా రాములు యాదవ్ పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పెగడపల్లి గ్రామంలో శ్రీ గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. మహిళలు అధిక సంఖ్యలో పూజలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ పూజల్లో ఓదేల మాజీ జెడ్పీటీసీ గంటా రాములు యాదవ్ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ గణేష్ యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఓదేల మాజీ జెడ్పీటీసీ గంట రాములు యాదవ్ మాట్లాడుతూ విఘ్నేశ్వరుని ఆశీస్సులతో పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో పాడి పంటలు సక్రమంగా పండి ప్రజలు సుభిక్షంగా ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు వారు తెలిపారు.
ఆయురారోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి, మరి పాడి పంటలతోటి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుడు మరి అందరి మీద ఆ దేవుడి కృప ఉండాలని చెప్పి మొక్కుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం మంది మహిళలు గత తొమ్మిది రోజుల నుంచి వెళ్ళి ఆ విఘ్నేశ్వరుణ్ణి మరి వేడుకుంటా ఉన్నారు. దాదాపుగా కుంకుమ పూజ, తర్వాత అన్ని పూజలు అన్నీ సంతోషంగా ఈ సంవత్సరంలో వాళ్ళు పడ్డ కష్టాన్ని అంతా కూడా మరి సేదతీరుతూ ఈ కార్యక్రమాన్ని దేవుడికి చాలా బ్రహ్మాండంగా నవరాత్రోత్సవాలు చేస్తూ ఉన్నారు. అదే కాకుండా యూత్ మరి ఇన్ని రోజులు వాళ్ళు ఎక్కడున్నా కూడా.
వినాయక నిమజ్జనాన్ని శాంతియుత వాతావరణంలో నిర్వహించాలని vemulawada రూరల్ సీఐ శ్రీనివాసు తెలిపారు. రాజన్న siricilla జిల్లా బోయినపల్లిలో గణేష్ ఉత్సవ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మండలానికి చెందిన వినాయక మండపాల నిర్వాహకులతో ఎస్ఐ పృథ్వీధర్ గౌడ్ సమావేశం నిర్వహించగా vemulawada రూరల్ సీఐ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమావేశంని ఉద్దేశించి vemulawada రూరల్ సీఐ మాట్లాడుతూ మండలంలో ఉన్న ఇరవై మూడు గ్రామాల్లో మొత్తం నూట ఇరవై ఒక వినాయకుని ఆన్లైన్లో నమోదు చేసుకోవడం జరిగిందని, అట్టి అన్ని వినాయకులను జియో ట్యాగింగ్ చేసి ప్రతిరోజు బ్లూ కోల్ట్స్ మరియు పెట్రోకార్ సిబ్బంది నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నారని అన్నారు. ఈ నెల పదిహేను, పదహారు తేదీలలో ఎక్కువ మొత్తంలో వినాయకుల నిమజ్జనం ఉండదని, నిమజ్జన సమయంలో డీజేలకు ఎలాంటి అనుమతులు లేవని, ప్రశాంత వాతావరణంలో నిమజ్జనం చేయాలని అన్నారు. డీజేలు ఇబ్బందులకు గురి చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. నిమజ్జనం చేసేవారు వినాయకుడిని వాహనంలో ఎక్కించేటప్పుడు, చెరువులో నిమజ్జనం చేసేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించాలని, లేనిచో ప్రమాదాలు జరగడానికి అవకాశాలున్నాయని ఆయన పేర్కొన్నారు.
నైవేద్యాలు సమర్పించి మనం ఇంకా కుంకుమ పూజలు ఇవన్నీ చేసారు కదా, అవన్నీ చేసి మంచిగా ఎలాంటి మద్యపానం ముట్టకుండా, మటన్ చికెన్ తినకుండా నిష్టతోని నీళ్ళల్లో వేస్తే మనకు ఎక్కువ పుణ్యం వస్తుంది. అంతేగాని ఎక్కువసేపు డ్యాన్సులు చేసి ధూమ్ధామ్ చేసి పిచ్చి పిచ్చిగా ప్రవర్తించి చేస్తే వచ్చేది ఏముండదు. అది మీ వ్యక్తిగతంగా మీకు వచ్చే ఆనందం తప్పించి మీకు పుణ్యం ఏం రాదు. దయచేసి ఆ పాత పద్ధతులన్నీ మానుకోండి. ఇప్పుడు అందరూ మనం చదువుకున్నాం, మంచి మంచి స్థానాలు పొందుతున్నాం. మనం నిష్టతోని, అది యాక్చువల్గా దేవుని పూజ పోయి వేరే రకంగా వేలం వేరే పద్ధతిలోకి వచ్చేసింది. అట్లా కాకుండా మంచి నిష్టతోని అందరం ఆహ్లాదకరంగా కొద్దిసేపు మహిళలు ఆడనివ్వాలి, కొద్దిసేపు పిల్లలు ఆడనివ్వాలి, కొద్దిసేపు మనం ఆడాలి. తర్వాత.